హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR education hub YouTube channel. Please అందరూ కొత్తగా చూస్తున్నట్లయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా. అలాగే ఈ వీడియో అంతా చూసిన తర్వాత, పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న అంటే విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి. అదేంటంటే, నేను ఇన్ని రోజులు వీడియోస్ మన పాత వీడియోస్ కానీ రీల్స్ కానీ మన ఒక చిన్న నార్మల్ మొబైల్తో వీడియోలు చేసేవాడిని. వివో మొబైల్ ఇది ఇలా డిస్ప్లే అంతా పగిలిపోయి ఉండేది. అయినా దీన్నే మేనేజ్ చేస్తూ వచ్చాను వీడియోస్ని. దీంతోనే ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. ఏంటంటే బట్ దీంట్లో బ్యాక్ కెమెరా పనిచేయదు, ఓన్లీ ఫ్రంట్ క్యామ్తోనే ఇన్ని రోజులు వీడియోస్ మీరు చూసిన ప్రతి వీడియో ఓన్లీ ఫ్రంట్ క్యామ్తోనే ఇలా స్టాండ్ పెట్టుకొని ఇక్కడ రికార్డ్ చేసిన వీడియోసే, లైవ్ కానీ ఏదైనా కూడా ఇంతకుముందు మన ఛానల్లో లాస్ట్ 100 వీడియోస్ వరకు కూడా. సో ఇన్ని రోజులు మనకి వర్క్ చేసిన ఈ మొబైల్కి గుడ్ బై చెప్పే రోజు ఈరోజు. ఎందుకంటే ఒక 4 డేస్ బ్యాక్ నా యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ మా బెస్ట్ ఫ్రెండ్ ఒక అతను నెల్లూరు నుంచి, పేరు చెప్పను కానీ అతను, మీరందరూ ఒక సినిమా చూసినారు సత్యం సుందరం అని, ఆ రిలేషన్షిప్ ఉంటుంది మా ఇద్దరి మధ్య. సో అతను సుందరం క్యారెక్టర్ ఇట్లా నాకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో నాకు వివోలో the best mobile అంటే హై వేరియంట్ మొబైల్ ఇచ్చాడు లేటెస్ట్గా, V40 Pro. Present ఈ వీడియో రికార్డ్ అవుతుంది దీంట్లోనే, ఈ వీడియో ఈ మొబైల్తోనే తీస్తున్నాను. ఇంతకుముందు వీడియోస్కి ఈ వీడియోస్కి ఏమైనా క్లారిటీగా ఉంది మీరు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి, వాయిస్లో అయినా ఏదైనా కెమెరాలో అయినా. నాకు తెలిసి చాలా బెస్ట్. 150 బ్యాకే 150 మెగా పిక్సెల్ ఉంది, ఫ్రంట్ కూడా 50 మెగా పిక్సెల్ క్యామ్ ఇచ్చాడు ఈ మొబైల్లో. 12 GB 512 GB RAM, 12 GB RAM 512 GB memory, internal memory ఇచ్చాడు. హై వేరియంట్ మొబైల్ ఇదే. సో అతనికి ఈ వీడియో ద్వారా నా తరపున thanks తెలియజేసుకుంటున్నాను. అంత కాస్ట్లీగా మొబైల్ నాకు వీడియోస్ పర్పస్, వీడియోస్ని ఎంకరేజ్ చేస్తూ మంచిగా రావాలని నన్ను అర్థం చేసుకొని నాకు దాన్ని గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి ఏంటంటే మనకు హోంగార్డ్స్ కేసెస్ గురించి చాలా రోజుల నుంచి వీడియో చేస్తూనే ఉన్నాము, అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఫైనల్గా మొన్న రీసెంట్గా మండే ఏం జరిగిందంటే వాదోపవాదనలు జరిగాయి. ఇద్దరు సైడు 2 సైడ్స్ నుంచి వాదనలన్నీ జడ్జి గారు గమనించడం జరిగింది. అవి ఏంటంటే నిన్న పేపర్కి మనకి వేయడం జరిగింది. అది మీకు కొంచెం చదివి వినిపిస్తాను. కానిస్టేబుల్ ఎంపికలో తమను ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని కోరుతూ భారీ సంఖ్యలో హోంగార్డులు దాఖలు చేసిన వ్యాజ్యాలపై సోమవారం హైకోర్టులో వాదనలు ముగిశాయి. తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి గారు ప్రకటించారు. అంతకుముందు జరిగిన విచారణలో పిటిషనర్ల తరపు న్యాయవాదులు సీనాకుమార్, శివరాం, ఆంజనేయులు తదితరులు వాదనలు వినిపించారు. పోలీసు శాఖలో ఎన్నో ఏళ్లుగా పోలీసు శాఖలో ఎన్నో ఏళ్లుగా హోంగార్డుగా సేవలు అందిస్తున్నారు. కానిస్టేబుల్ ఎంపికలో వారిని ప్రత్యేక కేటగిరీగా చూడాలి తప్ప అర్హత విషయంలో సాధారణ అభ్యర్థులతో సమానంగా చూడడానికి వీల్లేదు. కానిస్టేబుల్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్లో హోంగార్డులకి 1167 పోస్టులు కేటాయించారు. ప్రాథమిక పరీక్షలో 383 మంది మాత్రమే అర్హత సాధించారు. మిగిలిపోయిన పోస్టులను జనరల్ కేటగిరీ కింద భర్తీ చేస్తున్నారు. దీంతో హోంగార్డులకి తీవ్ర నష్టం జరుగుతుందని వివరించారు. నెక్స్ట్ మనకి బోర్డు తరపున అంటే గవర్నమెంట్ మధ్యలో నిబంధనలను మార్చడానికి వీల్లేదు. ఏజీ అంటే అడ్వకేట్ జనరల్. రాష్ట్ర ప్రభుత్వము పోలీస్ నియామక బోర్డు తరపున అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాసు వాదనలు వినిపించారు. ప్రాథమిక రాత పరీక్షలో అర్హత మార్కులు సాధించని హోంగార్డుల అభ్యర్థులు ప్రస్తుత వ్యాజ్యాలను దాఖలు చేశారన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఓసారి నోటిఫికేషన్ జారీ చేశాక ఎంపిక ప్రక్రియ మధ్యలో నిబంధనలను మార్చడానికి వీల్లేదన్నారు. ఈ అంశాల పరిగణనలోకి తీసుకొని వ్యాజ్యాలను తోసిపుచ్చాలని కోరారు. అది ఫ్రెండ్స్, పోలీసు కానిస్టేబుల్ ప్రాథమిక రాత పరీక్షలో తమను ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని, సాధారణ అభ్యర్థులకు నిర్ణయించిన కటాఫ్ మార్కులను తమకు వర్తింపచేయకుండా తదుపరి ఎంపిక ప్రక్రియలో అనుమతించేలా పోలీసు నియామక బోర్డును ఆదేశించాలంటూ పలువురు హోంగార్డులు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ విషయం తెలిసిందే. ఇది ఆల్రెడీ మనం పాత వీడియోలో. సో మనకిప్పుడు అన్నీ తెలిసినాయి. ఇప్పుడు జడ్జిమెంట్ ఎటువైపు వస్తుందనేది అందరికీ మనసులో ఉన్న క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇద్దరు వాదనలు వినడం జరిగింది. జడ్జిలు విన్న తర్వాత ఇప్పుడు ఆటోమేటిక్గా సుప్రీంకోర్టు హైకోర్టు కన్నా పెద్ద న్యాయస్థానమే కాబట్టి మ్యాక్సిమం ఆ నిబంధనలను దాటిపోకుండా జడ్జిమెంట్ గవర్నమెంట్ అండ్ బోర్డుకే ఫేవర్గా రావచ్చని నా అంచనా. దాదాపు 99.9% కూడా అదే జరుగుతుంది. చూడాలి ఇంకా ఆ 0.01%తో మానవ దృక్పథంతో హోంగార్డులు మరి తీసుకోమని చెప్తా ఆదేశిస్తారో మరి ఏమైంది తెలియదు. తీసుకోమంటే డెఫినెట్గా బోర్డు తీసుకోవాల్సిందే, తప్పదు. ఇంకా నేనైతే అలా అనుకోవట్లేదు. మీకు ఎవరికైనా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఆల్మోస్ట్ మనకి పార్ట్ 2 అప్లికేషన్ క్లోజ్ అవ్వచ్చింది, ఎల్లుండికి క్లోజ్ అయిపోయే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఇంకా పొడిగించే ఛాన్స్ అయితే లేదు. ఈ పొడిగించే ఛాన్స్ లేదు కాబట్టి 6th తర్వాత 7th, 8th are 10th లోపు మనకి events dates అనౌన్స్ చేసే అవకాశం ఎంతైనా ఉంది. ఈ లోపల నెక్స్ట్ మండే లోపు ఈ జడ్జిమెంట్ కూడా క్లియర్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే మార్క్స్ యాడింగ్ కేసు కూడా యాడ్ చేసే అవకాశం లేదు. ఈ కేసు లాగే అది కూడా చాలా నెగిటివ్గా ఉంది. No problem. So అన్నీ మనకి పాజిటివ్ న్యూస్లో రాబోతున్నాయి. మీరంతా ఇప్పటి నుంచి ఆల్మోస్ట్ ఇంకా డిసెంబర్ ఎండింగ్ అని ఎలాగో ఈవెంట్స్ కష్టపడుతున్నారో అది మటుకు కంటిన్యూ చేయండి, మిస్ చేయొద్దు. ఇంకా ఎలాంటి డిప్రెషన్కి లోన్ అవ్వద్దు. ప్రశాంతంగా చదువుకోండి, ప్రాక్టీస్ చేయండి. హ్యాపీగా డిసెంబర్ ఈవెంట్స్ ఎండింగ్కి కానీ లేదా జనవరి ఫస్ట్ వీక్ కానీ ఈవెంట్స్కి రెడీ అయిపోండి. ఎగ్జామ్ కూడా మేబీ ఫిబ్రవరి ఎండింగ్ కానీ మార్చిలో కానీ ఎగ్జామ్ పక్కా జరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇంకెటువంటి సమయం వేస్ట్ చేసుకోకూడదు. మీరు ప్రశాంతంగా ప్రాక్టీస్ చేయండి, జాబ్ కొట్టండి, మీ పేరెంట్స్కి సపోర్ట్గా నిలబడండి, మీ కళని నెరవేరం చేసుకోండి. యూనిఫామ్ వేసుకోండి, మీ ప్యాషన్ ఏదైతే ఉందో, గవర్నమెంట్ జాబ్ ఏదైనా కొట్టాలని ఏదైతే మీరు ఏం పెట్టుకున్నారో అది ఫుల్ఫిల్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన వీడియోలో ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే క్లారిటీ కోసం నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయకుండా మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబర్స్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయవుంచి వాళ్ళకి చెప్తున్నాను. నెక్స్ట్ ఫర్దర్గా మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పటి నుంచి లాస్ట్ 1 వీక్ నుంచి హెల్త్ బాగాలేక నాకు మా మిస్సెస్కి ఇద్దరికి ఇంట్లో ఫీవర్ కోల్డ్ అని చేసి వీడియో కూడా చేయడానికి అవకాశం రాలేదు. ఇప్పుడు కూడా అప్డేట్ నిన్న వచ్చి ఈ రోజు వీడియో చేస్తున్నాను. కొంచెం హెల్త్ ఇప్పుడు బాగుంది. కాకపోతే కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యి నన్ను సపోర్ట్ చేస్తే మీకు మంచి మంచి content, videos, arithmetic reasoning classes చెప్తాను. క్లాసెస్ ప్రాక్టీస్ బిట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను అన్ని టాపిక్స్. అలాగే గ్రౌండ్ సంబంధించిన ఎవ్రీ అప్డేట్స్ ఇస్తాను. మీకు ప్రిపరేషన్ ఈజీ అయ్యే విధంగా ఎటువంటి హెల్ప్ అయినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో మీరు చేయవలసింది ఒకటే ఒకటి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మీ ప్రిపరేషన్ మీరు చేస్తూ ఉండండి, ఆపద్దు. జాబ్ కొట్టేంత వరకు ఆపద్దు. లాస్ట్ అటెంప్ట్ వాళ్ళు చాలా ఉన్నారు. ఆ అటెంప్ట్ వాళ్ళు లాస్ట్ అటెంప్ట్ అనే కాకుండా ఈ అటెంప్ట్తో అయిపోవాలి, మీ లైఫ్ సెట్ అయిపోయిన విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఇంకో ఛాన్స్ లేనప్పుడు తప్పదు, ఎంత కష్టమైనా ఈ ఛాన్స్ మిస్ చేసుకొని బయటికి వెళ్ళి కష్టపడే బదులు ఆ కష్టమైతే ఇప్పుడు కొంచెం ఎక్కువ కష్టపడితే ఆ అవసరం ఇక్కడ ఉండదు మనకి. సో లాస్ట్ ఛాన్స్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా మరీ మరీ ముఖ్యంగా, ప్లీజ్ మంచిగా కష్టపడండి, టైం అస్సలు వేస్ట్ చేయొద్దు. ఒక్క 1 అవర్ అయినా చాలా ఇంపార్టెంట్. అలాగే హెల్త్ కేర్ పాటించండి. ఎక్కువ చలి మంచు కురుస్తుంది. సో మీ వేడి నీళ్ళు తాగుతూ మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.